Hello guys, welcome back to Shiva Vibes. వచ్చేస్తుంది వచ్చేస్తుందయ్యా మంచి మాస్ మసాలా సాంగ్. సో మొత్తానికి ఈ రోజు అయితే రెండు అప్డేట్స్, రెండు లుక్స్ పైన, అండ్ ఒకటేమో ప్రభాస్ది అండ్ ఇంకొకటేమో ఎన్టీఆర్ది. సో మొత్తానికి రెండు అప్డేట్స్ మామూలు అప్డేట్స్ కదా భయ్యా. సో లుక్స్ పరంగా వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ పరంగా కిరాక్ ఉండబోతుంది ఈ రెండు అప్డేట్స్ అయితే. సో ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మన రాజా సాబ్ ప్రభాస్దే. సో ప్రభాస్ ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తారు రాజా సాబ్ది, మామూలుగా లేదు, చాలా అట్రాక్టివ్గా ఉంది. ఖచ్చితంగా ఇట్టు బొమ్మరే అనే రేంజ్లో ఉంది కాన్ఫిడెన్స్ గా. సో అందులో అయితే ఎటువంటి సందేహం లేదనమాట. బట్ ఇక్కడ మాత్రము ఒక సాంగ్ అయితే లీక్ చేసి పారేశారు. సాంగ్ అయితే సాంగ్ మొత్తం కాదు కానీ బట్ కొన్ని కొన్ని ఎపిసోడ్స్ అయితే లీక్ చేసి ఇంటర్నెట్లో పెట్టేశారు భయ్యా. సో సోషల్ మీడియాలో మొత్తము ఇదే అనమాట. సో ఈ వీడియో ఎవరైతే తీశారో అది వాళ్ళే కావాలని వదిలారా టీము, లేకపోతే ఎవరో దొంగతనంగా తీసి వదిలేరా అనేది మనకి తెలియాల్సి ఉంది. సో మొత్తానికైతే ఆ సాంగ్ చాలా వరకు చాలా మందికి కనపడింది, పిక్స్ మాత్రమే కనపడ్డాయి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే నేను తమని కూడా పెట్టా అలాంటి పిక్స్. సో అదే సాంగ్ అనమాట. సాంగ్ లో ప్రభాస్ మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. మీరు ఎలాంటి స్టెప్ అయినా ఇవ్వంటారా, కుమ్మవుతు వరస కమాన్ కమాన్ అంటున్నాడు. సో మొత్తానికి చాలా కాన్ఫిడెన్స్ గా ఉంది ప్రభాస్ ఫేస్ అయితే. అండ్ మెయిన్ గా ఈ ఒక్క ఫొటోసే కాకుండా, ఈ ఒక్క వీడియో క్లిప్పే కాకుండా చాలా వీడియో క్లిప్స్ ఇవాళ వదిలేరు వదిలేరు వదిలేశారు భయ్యా. సో ఈ ఒక్క పిక్ మాత్రం వైరల్ అయింది అంతే. సో మొత్తానికి కొంచెం జాగ్రత్తగా ఉంటే బెస్ట్ మూవీ టీము. సో ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలకి ఇలాంటివి వస్తూనే ఉంటాయి. సో రాజమౌళి సినిమాలకే తప్పలేదు, ఏదో జాగ్రత్తగా కూడా చేస్తున్నా. సో వేరే సినిమాలకి ఇంకా తప్పదు కదా. సో అందుకే జాగ్రత్తగా ఉండరు భయ్యా. సో ఎంత చిన్న ఛాన్స్ దొరికినా సరే హైబొమ్మ వాడు రెడీగా ఉన్నాడు తోచేయడానికి. సో మొత్తానికైతే ఇది. సో మొత్తానికి చాలా కాన్ఫిడెంట్గా ఉంది, సాంగ్ కూడా కుమ్మైపోతుంది. మాస్ మసాలా సాంగ్ అని మనకి ఈ వీడియోలో చూస్తుంటే బాగా అర్థమైపోతుంది. సో మంచి హిట్ కావాలని కోరుకుందాం. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి N T R dragon N T R Neel update భయ్యా. సో ఇక చాలా చాలా వెయిట్ చేశారు ఫ్యాన్స్ అయితే. ఇక ఎన్టీఆర్కి దెబ్బ తగిలి ఇక్కడ సో షూటింగ్ కూడా క్యాన్సిల్ అయ్యి ఒక టూ వీక్స్ ఎక్స్పెండ్ అయింది. సో ఇప్పుడు ఈ ఈ ఏంట ఓ ఎస్ ఈ మంత్ ఎండ్ ఈ మొత్తం షూటింగ్ మొత్తం పాల్గొ పాల్గొనబోతున్నాడు ఎన్టీఆర్ అయితే. సో ఇక రెడీ క్విక్ అనమాట. ఆల్రెడీ ప్రొడ్యూసర్ కూడా ఇది చెప్పాడు, నేను చెప్తుండేదేం కాదు. సో ఈ నెలాఖరు నుంచి వేసవి అంటే ఎండాకాలం వచ్చేదాకా మొత్తం షూట్ మొత్తం ఎన్టీఆర్ ఉండబోతున్నాడు. సో వేగంగా జరిగిపోతుంది షూటింగ్ అయితే, అందులో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తానికి ఇప్పుడు ఫస్ట్ లుక్ ఫస్ట్ లుక్కి అన్ని సన్నాహాలు అయిపోయాయి, అంటే అన్ని రిపేర్స్ అయిపోయాయి ఎన్టీఆర్లో. సో గడ్డం కూడా బాగా పెంచేశాడు, సో పవర్ఫుల్గా. సో కొంతమంది అందులో నటించిన వాళ్ళు చెప్పింది ఏంటంటే సూటు గీట్లు బలం ఉన్నాడు, కిరాకు ఉన్నాడు అని చెప్తున్నారు. సో మొత్తానికి సూటు గడ్డంతో అస్సలు ఊహిస్తేనే ఎలా ఉంటాడా అనే రేంజ్లో ఊహించేసుకుంటున్నారు ఇప్పుడే ఫ్యాన్స్. సో మొత్తానికి ఫస్ట్ లుక్ వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా కనబడుతున్నాయి భయ్యా. With first look first title కన్ఫర్మ్ అయ్యేలాగా ఉంది. ఆ బియర్డ్ లుక్ ఆల్రెడీ ఇంకా ఫిక్స్ అయిపోయినట్లే ఉంది భయ్యా మ్యాక్సిమం లుక్ అయితే. సో ఇంకా ఫేస్ మీద ఇంకా ఏమైనా గ్లోనెస్ రావాలో ఏమో ఇంకా ట్రై చేస్తున్నారో తెలియదు. ఫస్ట్ లుక్ అయితే నాకు తెలిసి కన్ఫర్మ్ అయిపోయింది ఇంకా మ్యాక్సిమం ఇదే. సో చూడాలి మళ్ళీ ఎలాంటి ఫస్ట్ లుక్ వదులుతాడా ఇంకా ఎన్టీఆర్ అనేది తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఎలాంటి లుక్ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు తప్పకుండా కామెంట్లో చెప్పండి మళ్ళా. సో మొత్తానికి ఇదిగా సంగతి అయితే. సో నాకైతే మొత్తం బియర్డ్ లుక్తో ఎన్టీఆర్ చూడాలని ఎప్పటి నుంచో కోరికగా ఉంది. సో చూద్దాం ఎలా ఉండబోతున్నాడు. ఆల్రెడీ నాన్నకు ప్రేమతో చూసావు కదా భయ్య, అంటే నాన్నకు ప్రేమతో స్టైలిష్ లుక్, ఇది మాస్ లుక్. సో స్టైలిష్ వేరు, మాస్ వేరు. సో మొత్తానికి నేను మాస్కి విపరీతమైన ఫ్యాన్ని. సో అందుకోసం వెయిట్ చేస్తున్నాం. మీరు మీరెంత వెయిట్ చేస్తున్నారు తప్పకుండా కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి.